కరెక్ట్ టైంకు మీడియా కూడా వచ్చింది మేడం చేసిన టైంకి.
స్టూడెంట్ ఉన్నారు.
అమ్మాయి, కూర్చోండి, కూర్చోండి.
కళాశాలలో నిర్వహిస్తున్న వైద్య శిబిరానికి సహకరించిన government degree college chemistry lecturer అయిన ఝాన్సీ శుక్లా మేడం గారు, రిటైర్డ్ లెక్చరర్, తర్వాత పట్టణంలో ప్రముఖ వైద్యురాలైన లీలా శిరీష మేడం గారు, వారి యొక్క ఆధ్వర్యంలో ఉన్న ఉమెన్స్ డాక్టర్స్ వింగ్లో ఉన్న మిగతా డాక్టర్స్ గారు అందరూ కూడా మా యొక్క కళాశాల విద్యార్థుల యొక్క ఆరోగ్యం పట్ల వాళ్ళ యొక్క అవగాహన కల్పించడానికి, తర్వాత పేద పిల్లలైన ఈ విద్యార్థులకు మరి ఆరోగ్యం పట్ల తగు శ్రద్ధ తీసుకొని ఎలాంటి ఆహారాన్ని తీసుకోవాలి, ఎలా వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అనే విధంగా తగిన సూచనలు చేయడానికి వారి యొక్క రక్త శాంపిల్స్, బ్లడ్ శాంపిల్స్ తీసుకోవడం జరుగుతున్నది. దాని ద్వారా వచ్చిన రిజల్ట్ ద్వారా వాళ్ళకున్న ఏమైనా పౌష్టికాహార లోపం కానీ లేదా రక్తహీనత కానీ ఉన్నట్టయితే వాటికి తగిన సూచనలు ఇస్తూ, తగిన మందులు సిఫారసు చేస్తూ మేడం గారు మాకు ఒక అవేర్నెస్ కార్యక్రమం కూడా కాసేపట్లో నిర్వహించనున్నారు. సో వారికి మరొకసారి మా కళాశాల తరపున, విద్యార్థుల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు.